ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 74, రెండవ భాగం. బ్రహ్మ మనిషిలోనే దాచేసిన శక్తి.
ఈ పద్మము నుండి నీటి బొట్లు తపతపమంటూ జలములో పడుతూ ఉంటే ఈ తప నాదముతో మంత్రధ్యానంగా చేసుకొని కొన్ని కోట్ల సంవత్సరాలు తపస్సు చేయగా వారికి స్వానుభవంగా సహస్రదళ పద్మం యొక్క తొడిమి భాగం కనపడటం, దాని ద్వారా లోపలికి వెళితే అనంత పద్మనాభుడు దర్శనం ఇవ్వటం, వారిద్దరి మధ్య వాదోపవాదాలు జరిగాయి. తానే గొప్ప అంటే తానే గొప్ప అని గొడవ పడటం, ఇందులో వీరిద్దరూ తగువు తీర్చడానికి సర్వేశ్వరునికి అంటే పరమశూన్యానికి ప్రతీక అనమాట. సర్వేశ్వరుని యొక్క అంశరూపమైన అపరూపమైన ఇష్టలింగం కాస్త బ్రహ్మ తేజస్సుగా ఉద్భవించడం, దాని ఆది అంతం వెతకడంలో బ్రహ్మదేవుడు అబద్ధాలు చెప్పడంతో వారి పంచతలలలో ఒక తల ఖండించడం, అది కాస్త బ్రహ్మకపాలంగా మారటం జరిగిందని విధి విధాన కథను చదివి ఉంటారు కదా. ఈ లింగోద్భవ కాలమే మహాశివరాత్రిగా మనం చేసుకుంటున్నామని ఈ పాటికి గ్రహించి ఉంటారు కదా. సర్వేశ్వరుడు ఆజ్ఞ మేరకు శ్రీ మహావిష్ణువు స్థితికర్తగాను, బ్రహ్మదేవుడు సృష్టికర్తగాను, తన అంశ అయిన రుద్రుడు లయకర్తగాను ఉండటం జరిగింది. ఈ త్రిమూర్తులు కలిసి తమకున్న త్రిగుణాల మాయ వలన తాము పొందే ఆనంద స్థితిని ఒంటరిగా అనుభవించలేక తమలాంటి సహచరిణులు కావాలని సంకల్పించడంతో ఓంకారనాదం నుండి 7 రాగాలు, కాంతిశక్తి నుండి 7 వర్ణాలు ఏర్పడటం, అది కాస్త ఒకదానికొకటి స్పందించటంతో త్రిమూర్తులుగా త్రికర్మలు చేస్తూ ఇచ్ఛ, క్రియ, జ్ఞానశక్తులుగా త్రిమాతలు అనగా పార్వతి, లక్ష్మి, సరస్వతి ఉద్భవించటం జరిగింది. మళ్ళీ ఈ త్రిమూర్తులు త్రిశక్తులు సంయోగం వలన 36 మంది ఉద్భవించారు. వీరు కాస్త ఒక్కొక్కరికి ఒక్కొక్క కోటి చొప్పున 36 కోట్లగా మారటం జరిగింది. వీరంతా సూక్ష్మ శరీరధారులతో జలతత్వంతో 14 లోకాలు ఆవాసం చేయటం జరిగింది. వీరంతా కోటానుకోట్ల త్రిమూర్తులుగా, త్రిశక్తి మాతలుగా, అలాగే కోటానుకోట్ల భువనలోకాలలో ఆవాసం చేస్తున్నారని దేవీ పురాణం చెప్పటం జరిగింది. మళ్ళీ బ్రహ్మదేవుడి మనస్సు నుండి భూతత్వంతో స్థూల శరీరంతో 84 లక్షల జీవజాతులతో భూలోకం ఏర్పాటు చేయటం జరిగింది.
విచిత్రం ఏమిటంటే ఈ విశ్వంలో కోటానుకోట్ల త్రిమూర్తులు, త్రిమాతలు ఉన్నారని, కోటానుకోట్ల లోకాలు ఉన్నాయని, అంటే జలం నుండి భూమి బయటకు వచ్చింది, అనగా సూక్ష్మ శరీరం నుండి స్థూల శరీరం బయటకు వచ్చిందని గ్రహించండి. పంచభూతాలలో పంచ శరీరాలు, పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారం ఏర్పడినాయి. అలాగే మాయా అంశాలుగా మాయ, మోహం, వ్యామోహం, అరిషడ్వర్గాలు, సప్త వ్యసనాలు, దుర్గుణాలు, ప్రాణం, మృత్యువు, సద్గుణాలు, సర్వగుణాలు ఏర్పడినాయి. మంచితో పాటు చెడు కూడా ఏర్పడింది. దీంతో పాటు ప్రతి సృష్టి ఏర్పడింది. అందుకే మనకి కనిపించే విశ్వమంతా ద్వంద్వ భావాలతో ఉంటుంది. చీకటి, వెలుతురు, మంచి, చెడు, సుఖ, దుఃఖాలు, కష్ట, సుఖాలు, స్త్రీ పురుష ఇలా మున్నగు ద్వంద్వ భేదాలు కనపడతాయి. దీనికి కారణం మనకి ఆవరించి ఉన్న మాయాస్వరూపమని గ్రహించండి. దీని వలన పరమాత్మ కాస్త జీవాత్మగా మారినట్లుగా వేరుగా కనపడతాడు. నిజానికి జీవాత్మ ఎక్కడి నుండి వచ్చింది? పరమాత్మ నుండే కదా. జీవాత్మ అంటే స్థూల శరీరధారి, అదే పరమాత్మ అంటే ఆకాశ శరీరధారి. మరి స్థూల శరీరమైన భూమితత్వం దేవి నుండి వచ్చింది, ఆదిలో ఉన్న ఆకాశం నుండే కదా. మరి స్థూల శరీరమైన భూమితత్వం దేని నుండి వచ్చింది? ఆదిలో ఉన్న ఆకాశం నుండే కదా. అదేనండి, మొదట ఆకాశం, వాయువు, అగ్ని, జలం భూమికి వచ్చినాయని తెలుసుకున్నారు కదా. వీటి తత్వాలు అయిన ఆకాశ శరీరం, సంకల్ప శరీరం, కారణ శరీరం, సూక్ష్మ శరీరం, స్థూల శరీరం వచ్చినాయని తెలుసు కదా. అంటే మనమంతా ఆకాశతత్వమైన ఆకాశ శరీర ప్రతీక అయిన పరమశూన్యం నుండి ఆకార పరబ్రహ్మంగా, శూన్య బ్రహ్మగా అవతరించామని గ్రహించండి. ఎందువలన అంటే పరమాత్ముని యొక్క ఆలోచన వలనే కదా. ఆలోచన దేనికి వచ్చింది? దానికి ఆవరించి ఉన్న మహామాయా స్వరూపం వలన. ఇంతవరకు బాగానే ఉంది. మనలో ఆది యోగ చక్రాలు ఏర్పడిన విధానం. పరమశూన్యం ఏకాకిగా సంతోషంను భరించలేక మనల్ని పుట్టించటం, అదే దైవాలని జీవాలని పుట్టించటం జరిగిందని తెలుసుకున్నారు కదా. అంటే హృదయ చక్రం వద్ద విశ్వం యొక్క విశ్వ సృష్టిని ఈశ్వరుడు ఈశ్వరి చేసి అక్కడ ఆది మహావిష్ణువు, ఆది బ్రహ్మ, ఆది రుద్రుడు కాస్త విశ్వసృష్టి స్థితి లయకు, అలాగే దీపదుర్గ, దీపకాళి, దీపచండి, ఇచ్ఛాక్రియ జ్ఞానశక్తులతో సంకల్ప శరీరాలైన స్వప్న శరీరాలతో విశ్వసృష్టి నడిపిస్తూ ఉంటే ఆది పద్మనాభుడు, ఆది చండిక మాత్రం సహస్రార చక్రం వద్ద బ్రహ్మాండం యొక్క బ్రహ్మ సృష్టి స్థితి లయల కోసం త్రిమూర్తులుగా, త్రిశక్తి మాతలుగా మహావిష్ణువు మహాలక్ష్మి, మహాసరస్వతి మహాబ్రహ్మ, మహాదేవుడు మహాదేవి సృష్టి యజ్ఞం చేస్తున్నారని గ్రహించండి. వీళ్ళకి అలాగే హృదయ చక్రంలోని త్రిమూర్తి త్రిశక్తి మాతలకి సంబంధం లేదు. హృదయం వద్ద ఈశ్వరుడు ఈశ్వరి సృష్టి యజ్ఞం అయితే, సహస్రార చక్రం వద్ద ఆది అనంత పద్మనాభుడు ఆది విష్ణువు యొక్క బ్రహ్మాండ సృష్టి యజ్ఞం అని గ్రహించండి. అక్కడ వారంతా అంటే హృదయం అంగుళం పరిమాణంలో ఆకాశ శరీరంతో ఆకాశతత్వంతో 9 మంది కాస్త 9 లోకాలలో ఆవాసం చేస్తూ ఉంటే, ఇక్కడ అనగా సహస్ర చక్రంలో 3 అంగుళాల పరిమాణంతో కారణ శరీరంతో అగ్నితత్వం 1000 మంది ఒక్కొక్కరు 1000 కోట్ల మంది సహస్ర లోకాలలో ఆవాసం చేస్తున్నారని గ్రహించండి. ఎవరి సృష్టి వారిది, ఎవరి త్రిమూర్తులు ఎవరి త్రిమాతలు వారివి. ఇలా వీరంతా కూడా వారి వారి యొక్క కలస్వరూపమైన స్వప్న శరీరధారులేనని, ఇలా వీరంతా సత్యంగా కనిపించే అసత్యమని మనం మర్చిపోరాదు. ఆ తరువాత ఆదిరుద్రుడు అలాగే ఆదిరుద్రుడు దీపకాళి లయ ప్రక్రియ చేస్తూ శివశక్తి సంయోగంతో జలతత్వంతో 83 అంగుళాల పరిమాణంతో సూక్ష్మ శరీరధారులుగా 36 మందిని సృష్టించడంతో పిండ ప్రకృతి ఏర్పడింది. ఈ 36 మందియే 36 కోట్ల దైవాలుగా దైవ జాతులుగా రూపాంతరం చెందటం జరిగింది. వీటి కోసం మహాబ్రహ్మ మహావిష్ణువు మహాదేవుడు అంశలతో శ్రీ బ్రహ్మ బ్రాహ్మణి, శ్రీ విష్ణువు వైష్ణవి, శివుడు శివాని, త్రిమూర్తి శక్తిమాతలు సూక్ష్మ శరీరధారులుగా సృష్టి స్థితి లయలు చేయటం జరిగింది. అంటే ఇది మన శరీరంలో ఉండే ఆజ్ఞాచక్రం స్థితిలో ఉండే స్వరూప స్థితి అన్నమాట. వీళ్ళకి పైన ఉన్న వారికి ఎట్టి సంబంధం లేదు. వీళ్ళంతా కూడా స్వప్న శరీరధారులేనని గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తరువాత మన విశుద్ధి చక్రం వద్ద ఆది బ్రహ్మ ఆది దుర్గా సహాయంతో సృష్టి యజ్ఞం చేస్తూ ఆది బ్రహ్మ ఆది బ్రాహ్మణి ఆనంద స్థితి కోసం సంయోగం చెంది అండ ప్రకృతిని సృష్టించి వీరి కోసం బ్రహ్మ విష్ణువు మహేశ్వరులను త్రిమూర్తులుగా, సరస్వతీ లక్ష్మీ పార్వతీదేవిని త్రిశక్తులతో సృష్టి స్థితి లయ ప్రక్రియలు చేస్తూ స్థూల శరీరమునకు 84 అంగుళాలతో అనగా 84 లక్షల జీవరాశులతో 1000 కోట్ల స్థూల శరీరములతో అండ ప్రకృతిని భూతత్వంతో జీవాత్మలుగా సృష్టించడం జరిగింది.
అంటే హృదయ చక్రంలో ఆది దంపతులైన ఈశ్వరుడు ఈశ్వరి ప్రకృతికి ప్రతీకగా సహస్రార చక్రమునందు, ఆజ్ఞాచక్రమునందు, విశుద్ధ చక్రమునందు వరుసగా బ్రహ్మాండ, పిండ, అండ ప్రకృతులను ప్రతి సృష్టి జరిగినాయి అని, అది కూడా వారి వారి స్వప్నాలతో, స్వప్న శరీర దారులతో, కలలాంటి నిజముతో సత్యంగా కనిపించే అసత్యంగా ఏర్పడినారని మనం మర్చిపోవద్దు. ఇంతవరకు బాగానే ఉంది, ఏమీ గొడవలు లేవు. ఎవరి కలలు వారివే, ఎవరి సుఖాలు వారివే, ఎవరి ఊహాలోకాలు వారివి, ఎవరి ఊహా ప్రపంచాలు వారివి, ఎవరి ఊహా శరీరాలు వారివి. అయితే కోటానుకోట్ల త్రిమూర్తులు, త్రిశక్తి మాతలు, అలాగే భువన లోకాలు ఉన్నట్లు దేవీ పురాణం చెప్పడం జరుగుతున్నది. నిజమే కదా? అంటే హృదయ చక్రం వద్ద ఈశ్వరుడు, సహస్రార చక్రం వద్ద ఆది విష్ణువు, ఆజ్ఞాచక్రం వద్ద ఆదిరుద్రుడు, విశుద్ధ చక్రం వద్ద బ్రహ్మదేవుడు ఎవరికి కావలసిన వాళ్ళు స్వప్న ప్రపంచం లోకాలను, స్వప్న శరీరధారులను ఉన్నట్లుగా చేస్తున్నట్లుగా, నాశనం అవుతున్నట్లుగా ఎవరికి వారికి తగ్గట్టుగా ఎవరికి వారే స్వప్నాలు కనడం జరుగుతోందని గ్రహించండి. ఇది ఇంతవరకు ఇలాగే ఉంటే బాగుండేది, ఎవరికీ ఎలాంటి గొడవ గోల ఉండేది కాదు. కానీ విశుద్ధ చక్రం వద్ద ఉన్న ఆది బ్రహ్మదేవుడికి కలిగిన స్వార్థం వలన మనుష్యులంతా నానా అగచాట్లు పడాల్సి వచ్చింది. అది ఏమిటంటే, తనకు ఉన్న బ్రహ్మజ్ఞానం వలన ఈ విశ్వమంతా ఆనంద స్థితి యొక్క ఆలోచనల వలన ప్రతి సృష్టి జరుగుతోందని జ్ఞానం పొందటం జరిగింది. ఇలా బ్రహ్మదేవుడు విశ్వసృష్టిని కొన్ని కోటానుకోట్ల సంవత్సరాలు చేసి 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 విసుగు చెంది తన ప్రమేయం లేకుండా జీవసృష్టి ఎలా చేయాలో ఆలోచన చేయడం ఆరంభించాడు. అప్పుడు మానవ జాతిని అనగా విచక్షణా జ్ఞానం సృష్టించడం జరిగింది. అనగా సనక సనందాదులు, ఈ మహర్షులు, దేవతలు, ఋషులు మున్నగు వారిని సృష్టించడం జరిగింది. వీరంతా పుట్టుకతోనే బ్రహ్మజ్ఞాన సిద్ధులు కావటంతో వయస్సు వచ్చేసరికి గోచిగుడ్డతో శ్మశాన వైరాగ్యం చెంది గృహస్థాశ్రమంలోనికి అడుగుపెట్టకుండా సన్యాసులుగా మారిపోవటం, జీవసృష్టి ఆగిపోవటం జరుగుతుంది అని బ్రహ్మదేవుడు దృష్టికి వచ్చింది. దానితో ఈయన వీరందరికీ అవిద్యామాయ అనగా బ్రహ్మజ్ఞాన రహితంగా మార్చటంతో యథావిధిగా జీవసృష్టి జరుగుతోంది. ఇందులో తన ప్రమేయం లేకపోవటంతో బ్రహ్మదేవుడికి విసుగు చెంది వీరికి ఆనంద స్థితిని దూరం చేయటం జరిగింది. ఈ స్థితి పొందాలి అంటే బ్రహ్మజ్ఞాన ప్రాప్తి కావాలి కదా.
దీనికోసం జీవులు తన కోసం జ్ఞానతపస్సు చేయవలసి వస్తుంది కదా. ఇప్పుడు తన అవసరం వీరందరికీ ఏర్పడుతుంది కదా అని ఆలోచించి బ్రహ్మజ్ఞాన ప్రాప్తికి మనసు నిశ్చల స్థితి పొందితే కలుగుతున్న విజ్ఞానం మానవుడికి అందకుండా ఎలా చేయాలో ఆయనకి మొదట అర్థం కాలేదు. బ్రహ్మజ్ఞాన ప్రాప్తి కలిగించే మనస్సుని మానవుడిలో ఎక్కడ ఉంచాలో తెలియలేదు. ఎందుకంటే మనసు స్థితి తెలిసిన మానవుడు కాస్త మాధవుడవుతాడు అని, మన స్థితి తెలియని నరుడు కాస్త వానరుడు అవుతాడు అని గ్రహించిన బ్రహ్మదేవుడు దానితో మనిషిలో మనస్సు ఎక్కడ ఉంచాలో సలహా కోసం మిగతా జీవుల సహకారం తీసుకోవడం జరిగింది. ఒకరోజు బ్రహ్మ ఆలోచనలో పడ్డాడు. ప్రపంచాన్ని సృష్టించాను, పశుపక్ష్యాదులను సృష్టించాను, అయినా తృప్తిగా లేదు ఎందుకని ఒక చిన్న ఆలోచన చేసి తనని తాను తిరిగి సృష్టించుకున్నాడు. మనిషి అని నామకరణం చేశాడు. అన్ని తెలివితేటలను, సకల సామర్థ్యాలను ఇచ్చాడు. ధైర్యం, సాహసం, నమ్మకం, ముందు చూపు, ఆత్మవిశ్వాసం నిండా నింపేశాడు. భూమి మీద వదిలేటప్పుడు బ్రహ్మకి భయం పట్టుకుంది. వీడు కాలాంతకుడు, ప్రాణాంతకుడు, దేవాంతకుడు అయిపోతాడేమో, వీడి మనోబలాన్ని మొత్తం వీడికి దక్కకుండా దాచెయ్యాలి అనుకున్నాడు. నేను దాన్ని ఆకాశంలో దాచేస్తాను, నాకివ్వు అంది గద్ద. మనిషి ఏదో ఒకరోజు ఆకాశాన్ని జయిస్తాడు, ఆ రోజు మళ్ళీ తీసేసుకుంటాడు అన్నాడు బ్రహ్మ. పోనీ నేను నీటి అట్టడుగున దాచేస్తాను అంది చేప. మనిషి ఏదో ఒకరోజు నీటిని జయిస్తాడు. నేను నేల పొరల్లో దాచేస్తానంది ఎలుక. మనిషి నేలను చీల్చి మరీ సాధించేస్తాడు. అప్పుడు ఒక కోతి నెమ్మదిగా ముందుకు వచ్చింది. సర్వశక్తులని మనిషి లోపలే దాచేద్దామంది. భేష్, మనిషి అన్ని చోట్లకు వెళ్తాడు, అన్నింటినీ గెలుస్తాడు. కానీ తన లోపలికి వెళ్ళడు, తనని తాను గెలిచే ప్రయత్నమే చెయ్యడు, అక్కడే దాచేద్దాం అన్నాడు బ్రహ్మ. అప్పటి నుంచి మనోబలం మనిషి తనలోనే ఉంచుకొని బయట వెతుకుతూనే ఉన్నాడు. హిరణ్యకశిపుడు దైవం కోసం బయట వెతికితే ప్రహ్లాదుడు తనలోనే ఉన్నాడని గ్రహించినాడు. దానితో బ్రహ్మదేవుడు మానవుని యొక్క మనస్సు అతని శరీరంలో 5 స్థితులలో ఉంచినాడు. అంటే మనస్సు నిశ్చల స్థితి పొందితే అది ఆత్మస్వరూపమని, మనస్సు అనిశ్చల మనస్థితి పొందితే అస్థిర మనస్సు రూపంగా ఉంటుందని, మానవుడు తెలుసుకోలేని మనస్సుకి మాయా స్వరూప స్థితిని పెట్టడం జరిగింది. ఈ విశ్వంలో తన ప్రమేయం లేకుండా జీవసృష్టి జరగటం, అలాగే మనస్సు తెలుసుకునే వారికి కావలసిన బ్రహ్మజ్ఞాన స్థితిని కలిగించటంలో తన వంతు పాత్రను కొనసాగిస్తూ ఈ విశ్వంలో నిజంలాంటి కలలో, కలలాంటి నిజంతో జీవనాటకం నడిపిస్తున్నాడన్నమాట. ఇలా ఈ విశ్వసృష్టిలో సృష్టి కార్యం జరుగుతుందని ఈపాటికే గ్రహించి ఉంటారు కదా.
అలా ఈ బ్రహ్మదేవుడి స్వార్థం వలన మనం కాస్త ఆనంద స్థితిని కోల్పోయాము. తద్వారా మనకి అవిద్యామాయ వలన అపస్మారక స్థితి అనగా తెలిసింది మర్చిపోవటం జరిగింది. దానితో మనం కాస్త పరమాత్మనే జ్ఞానం కోల్పోయి పరమాత్మ వేరు నేను వేరు అనుకుంటూ జీవాత్మగా అధమస్థాయికి చేరుకోవడం జరిగింది. మనకి మనమే మన మీద వివేక వైరాగ్యాలు కలగటంతో గురువుల సహాయంతో మనలోని కుండలిని శక్తి జాగృతం చేసుకుని యోగ చక్రాలను శుద్ధి చేసుకొని ఆధీనం చేసుకుని వివిధ రకాల మాయలు, భ్రాంతులు, భ్రమలు దాటుకుంటూ సాధన పరిసమాప్తి అయిన హృదయచక్రం వద్దకి చేరుకొని తామే పరమాత్ముడని బ్రహ్మజ్ఞానం అనగా మరచిపోయిన జ్ఞానస్ఫురణ ద్వారా జ్ఞప్తికి తెచ్చుకోవటం జరుగుతుంది. అంటే కోల్పోయిన ఆనంద శక్తిని తిరిగి మనం సంపాదించుకోవడానికి మనిషి జన్మలు అలాగే యోగ సాధనా విధానాలు ఉన్నాయని ఈ పాటికే మీరు గ్రహించి ఉంటారు కదా. ఎప్పుడైతే మనం హృదయచక్రం వద్ద అహం బ్రహ్మాస్మి అనగానే పరమాత్మ అయి ఉన్నాను అని జ్ఞానస్థితిని పొందుతామో అప్పుడు మనకి ఇష్టకోరిక ఇవ్వటం జరుగుతుంది. ఈ మాయలో పడితే మళ్ళీ మనకి ఆలోచన, సంకల్పం, స్పందన కలిగి వీటిలో ఏదో ఒక దానికి బలైతే తిరిగి మనం అపస్మారక స్థితి అనగా తెలిసిన జ్ఞానం అదే నేను పరమాత్మ అను జ్ఞానం కోల్పోయి కర్మ జన్మ కోసం పునర్జన్మగా జీవాత్మగా అజ్ఞానమాయతో అవతరించడం జరుగుతుంది. అదే ఈ చక్రం కలిగించే ఇష్టకోరిక మాయను దాటుకోగలిగితే మనకి దీనికి స్పందించిన స్థితి కలిగి ఆనంద సమాధి స్థితి పొందటం జరుగుతుంది. తద్వారా మనం అపస్మారకం వలన మరిచిపోయిన జ్ఞానం తిరిగి మనకి జ్ఞానస్ఫురణ ద్వారా జ్ఞప్తికి వస్తుంది. కాకపోతే మనం మళ్ళీ ఆనంద స్థితిలో ఏకైక ఆలోచనా స్థితికి స్పందించకుండా ఉండాలి. లేదు అంటే కథ మళ్ళీ మొదలవుతుంది.